Hi dear, Allu Arjun రీసెంట్గా తన మనసులో విషయాలని బయటపెట్టాడు. అవేంటో తెలుసుకోవాలనుందా? అయితే చూడండి. గత ఒక సంవత్సరం నుంచి అల్లు సిరీస్ సినిమా కోసం పడుతున్న కష్టాన్ని తన కల్లారా చూస్తున్నానని, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇప్పుడు పొందబోతున్నాడని చెప్పాడు. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించిన శ్రీరస్తు శుభమస్తు టైటిల్ Allu Arjun ఎంతో ఆకర్షించిందట. సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ విషయంలో తన జడ్జిమెంట్ పక్కాగా ఉంటుందని, ముఖ్యంగా ఈ సినిమా అయితే పక్కా హిట్ అవుతుందని, కానీ అది ఏ రేంజ్ హిట్ అవుతుందనేది చెప్పలేమని చెప్పాడు. అంతేకాదు, తన తండ్రి అయిన అల్లు అరవింద్ గురించి కూడా రెండు మాటలు చెప్పాడు. దేశంలోనే అత్యంత సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ మా నాన్నగారు, ఆయన చూస్తే నాకు గర్వంగా ఫీల్ అవుతానని చెప్పుకొచ్చాడు. అయితే రావు రమేష్ గారిని చూసినప్పుడు మాత్రం తను ఒక పాట పాడతా అన్నాడు. ఆ పాట ఈనాటి ఈ బంధం ఏనాటిదో అనేది. ఈ పాట ఎందుకు పాడతాడంటే అల్లు రామలింగయ్య గారు, రావు రమేష్ గారి తండ్రి అయిన రావు గోపాలరావు గారు కలిసి చాలా సినిమాల్లో నటించారు. అలానే మేమిద్దరం కూడా నటించాలని అందుకే ఈ పాట పాడుతుంటానని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ఇంకా తన భార్య మనసులో విషయాన్ని కూడా తను బయటపెట్టాడు. అదేంటంటే, సహజంగా తన భార్యకి సినిమా హీరోయిన్లు అంటే అసలు పడదట. కానీ లావణ్య త్రిపాఠి అంటే మాత్రం ఆమెకు చాలా ఇష్టమట. దీనికి గల కారణం ఇంతమట్టికి ఆమె నాతో నటించకపోవడమే అంటూ సరదాగా కామెడీ కూడా చేశాడు. సో ఇక సినిమా విషయానికి వస్తే ఈ సినిమాని దర్శకుడు పరశురాం చాలా గొప్పగా తీశాడని, ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని చెప్పాడు. సో ఇవండి విషయాలు. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.